దెబ్బ తగిలిందా? దోమ కరిచిందా?
వెళ్ళిపోయి.
పెద్ద దెబ్బ తగిలిందిరా మైరా. హాయ్ వీవర్స్, హలో నమస్తే, welcome to my channel. Please first time మా ఛానల్ చూస్తే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. రన్ చేయవాను?
ఏది ఇదా? సరే, ఆగిపో.
కాలు నొప్పి అయింది మైరాది.
సరే.
హలో చెప్పొచ్చు కదా నువ్వు నాకు ఛానల్కి.
సరే, ఉరుకు, చిన్నగా ఉరకాలి, స్లోగా రన్ చేయాలి. ఎట్లా స్లోగా చేస్తావు?
వాకింగ్ అయిపో నాన్న, పోరా. ఇక్కడ ఈ చెత్త అంతా పట్టుకుంటావా నిన్నట్లాగా? డాడీ అరుస్తాడు మళ్ళీ. పో అక్క వాళ్ళతో వాకింగ్ చేయిపో, పోరా.
అంటే వాళ్ళన్న పోయినా.
ఫ్యాన్ తీసుకోపో, గాలి వస్తుంది. నీ ఫ్యాన్ తీసుకో. మరి డాడీ కాడ కూర్చోపో. మా ఎండ. హాయ్ మహి. ఏయ్ డాడీ పిలుస్తున్నాడు, డాడీ పిలుస్తున్నాడు. మైరాగానే ఎత్తావు, మైరా పోరా.
అమ్మ ఎందుకు మయ్యా?
మహేంద్ర
పప్ప బయటికి పోయి సిగరెట్ తాగుతున్నాడు కదా.
అవునా,
అవును.
నీకు తెలుసారా? అగో మహిమామ వచ్చినాడు ఆడ, మహేంద్ర మామ. ఎలా ఇయ్యాలి? ఏంటిది? ఎవరు వస్తారు? రండి.
ఎక్కడ వేయాలి? ఓకే.
ఎవరు?
ఆ పైన ఆంటీది.
ఏం పడ్డది?
ఆమె వాళ్ళ డ్రెస్ కింద పడితే పైన వాళ్ళకి లోపల ఏమంటే వేసిన. ఓకేనా? హాయ్ చెప్పవా సాన్వి? శాండ్విచ్ హాయ్ చెప్పవా?
మెడ నొప్పి లేస్తుంది ఇంకా.
జుట్లు ఉన్నాయి కదా నాన్న, జుట్లు పీకేసుకుంటే నొప్పి పోతుంది కదా.
కాదు, ఇక్కడ నొప్పి లేస్తుంది.
నీకు కోల్డ్ ఎన్ని రోజులు అయింది తగ్గక?
వాటర్ తగ్గుతుందేమో.
నువ్వు ఒక 4 రోజులు కొంచెం చాక్లెట్స్కి ఐస్ క్రీమ్లకి దూరం ఉంటే అది తగ్గిపోతుంది. పట్టు.
కాదు, ఏదో బోన్ లెక్క ఉంది.
ఇప్పుడు బోన్స్ ఏం తిన్నావని
కాదు, ఇక ఇట్లా చిన్న నిధి.
అని చూడు.
నొప్పి నొప్పి లేస్తున్నా.
ఎందుకు ఏముంది? నువ్వు బిస్కెట్లేగా తిన్నది, ఇంకేమైనా తిన్నావా మరి?
బనానా తిన్నా.
బనానాకి నొప్పి వస్తుందారా? నువ్వు ఇంకేమైనా ఏమన్నా నువ్వు గొంతుకు అడ్డుపడ్డా ఆ బనానా తింటే నొప్పి మొత్తం లోపలికి వెళ్ళిపోతుంది తెలుసా? చాలే,
నొప్పి లేస్తున్నా.
కొద్దిసేపు అటు ఇటు తిరిగిపో, కిందకు వచ్చేస్తుంది ఏమన్నా ఉంటే గొంతులో. నువ్వు తిన్నది బిస్కెట్లే కదరా. What happened?
అవుతుంది, పెయిన్ అవుతుంది.
నెమ్మది నెమ్మది.
తగ్గిందా? కింద పోలే ఇంకా? నువ్వేమన్నా చికెన్ తిన్నావా? తినలే కదా. అది ఏం లేదు, నీకు కోల్డ్ అయింది కాబట్టి త్రోట్ ఇన్ఫెక్షన్లు అయ్యి నొప్పి వస్తుంది అట్లా. అదే ఆడే అదే మింగుతుంటే నొప్పి వచ్చినట్టు అనిపిస్తుంది. హాయ్. స్కేట్ చేసుకోండి అనుకుంటా మాస్టర్. దా దా. ఇక్కడికి ఇక్కడికి ఎంత దూరం ఉందిరా, దూకుడు అవసరమా?
ఈయనే కదా మీ బ్యాగ్.
అవేటు
అమ్మా, ఇవాళ హాఫ్ డే చేయొచ్చా?
బా కాలు కింద పెట్టకరా, సాక్స్ నల్లగా అవుతాయి.
అమ్మ, హాఫ్ డే
ఇంటికి పోతావా? పో.
బ్యాగ్ పోయి
పడుకో.
డాన్స్.
ఇట్లయితే నువ్వు ప్రొఫెషనల్ స్కేటర్ ఎట్లయితావురా? ప్రొఫెషనల్స్
పోగా ఉంది మా ఇంటికి పోయి యోగా నేర్చుకోవాలి.
యోగా యోగా అంటే డాన్స్ వేస్తావు అనుకుంటున్నావా ఏంటి? అనేది అయిపోతుంది, అనేది అయిపోతుంది.
ఇట్లా కూర్చోవాలి.
వేసుకో వేసుకో.
హాఫ్ డే ఇంకా హాఫ్ డే.
నువ్వు ముందు వేసుకో, మరగా లెక్క ఓవరాక్షన్ చేస్తున్నావు.
అవును, మాయా ముందు వచ్చింది. మాయది.
డాడీతో పోయింది.
అవునా? ఏడికి?
మహేందర్ మామ వచ్చినాడు కదా, పిలిచితే పోయినాడు.
నాకు చెప్పాడు డాడీ అక్కడ ఉన్నాడంట అడిగింది.
ఏమని చెప్పిండు కదా, అడిగిండు.
అయితే అక్కడ ఉన్నాడు అన్న. ఓకే అన్న, తీసుకొని రావాలంటే ఏమో నేను పోతాను.
నన్ను పిలిచినాడు, హే రోస్ అన్నాడు. హాయ్ మాహి అన్న నేను.
ఓకే.
వాడిని పిలువ అన్నాడు, పిలిచిన, పోయిర్రు. వాళ్ళ మమ్మీకి హాస్పిటల్లో జాయిన్ చేయాలంట.
ఎవరు మమ్మీ?
మహేందర్ మామ వాళ్ళ మమ్మీకి కాళ్ళ నొప్పులు వస్తున్నాయంట. ఆమెకు హెల్త్ ప్రాబ్లం ఉన్నాయి కదరా. ఇంతకుముందు మన హాస్పిటల్లో జాయిన్ చేసే కదా. నిన్న వచ్చింది కదా రవిమామ, నిన్న వచ్చిండు కదా, నిన్న వచ్చిండు వాళ్ళ తమ్ముడు తెలుసా? రవిమామ తెలుసుగా, నీ బొమ్మ వేసినాడు నీ ఫోటో. నిన్న వచ్చిండు డాడీ వాళ్ళిద్దరు పోయి హాస్పిటల్లో మాట్లాడేసి వచ్చారు. మరి
మహేంద్ర మామ వాళ్ళ తమ్ముడా?
తమ్ముడు
No differences.
So many differences are there. How I can
ఆయన బక్కగుంటే నేను లడ్డుగా ఉంటాడు. నువ్వు సాన్వి సేమ్ ఉన్నారా? సాన్వి మైరా సేమ్ ఉన్నారా? ముగ్గురు మూడు రకాలుగా ఉన్నారు. వాళ్ళు కూడా అంతే. బా 10 నిమిషాలు అవుతుందిరా నేను లైవ్ పెట్టి, ఒక్కళ్ళు కూడా రాలేదు తెలుసా? I feel so sad. Myra ఏడుస్తుంది. ఏమైంది? ఆ, ఆ. ఇప్పుడు ఆడికి పోయించినావు నువ్వు? ఆ. నువ్వు ఆడికి పోయించినావు ఇప్పుడు? ఆ.
వాకింగ్ చేద్దామంటే వస్తలేదు. నాకు సిరేంజ్ కావాలంట.
బో ఏం సాన్వి అట్లా వస్తున్నావు? కదా, వేసుకోరా, సాక్సులు నల్లగా అయితాయిరా. హనీ వేసుకొని పోయినా కూడా నువ్వు ఇంకా తిరుగుతూనే ఉన్నావేరా.
వాకింగ్ చేద్దాం దా అంటే వస్తలేదు.
నువ్వు పొద్దున రోజు బొమ్మంటే పోతావు.
సిరేంజ్ లేవు. ఆకలి.